ఒకటో నంబరు బటన్ ఇట్లా నొక్కాలని మీ అందరూ కూడా, ఒకటో నంబర్ బటన్ నొక్కాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీరు అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి. ఈ బ్యాలెట్ లో ఒకటో నంబర్ బటన్ నొక్కాలని మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఒకటో నంబర్ లైట్ నొక్కగానే రై మీకు అప్పుడు వస్తుంది.
ఉండలేదు. మనకి భారతీయ జనతా పార్టీల అన్ని రకాలుగా ఏది కూడా ఇబ్బందులు లేకుండా, అవినీతి లేకుండా ప్రజలకి సేవ చేసుకుంటూ ఆర గల్ఫ్ దేశాలలో భారతీయ జనతా పార్టీ రావాలి. ఏదో మొన్న కర్మగాలి కాంగ్రెస్ వాడు గద్దెనెక్కిండు, కాంగ్రెస్ సోదరులు వాపసు తెచ్చుకోవాలి. ఇదే మన ప్రణాళిక. రానున్న ఐదేళ్లలో ఇవన్నీ కూడా కేవలం భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలల్లో మనందరికీ నరేంద్ర మోడీ నాయకత్వం కావాలి. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనం పెంచుకోవాలి. దయచేసి మే పదమూడున మే పదమూడున వచ్చే సోమవారం పొద్దున్నే పొద్దున్నే ఏడు గంటలకి ఏడు గంటలకి మనం అందరం పోలింగ్ బూత్లకు పోయి మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, నేను ఎన్ఆర్ఐ సోదరులు కూడా కోరుతా ఉన్నా, దయచేసి మన వాళ్ళకి ఫోన్లు చేసి పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పోలింగ్ చేసి భారీ మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. నేను మన జిల్లాల పసుపు రేట్లు ఇరవై వేలు దాటినాయి. చెరుకుకి రెండు లక్షల రూపాయలు ఇస్తుంది నరేంద్ర మోడీ ఎకరానికి. చెరుకు ఫ్యాక్టరీలు తెరవాలి, పసుపుకి సంబంధించిన ఫ్యాక్టరీలు రావాలి, మక్కకి సంబంధించినవి రావాలి. గొర్రెలట తప్పుడు. ఆ ఇంకోడు ఉంటాడు ఆడు మన పాత పాత ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుకు, వాడేమంటాడు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అంటే నెత్తి మీద గుండ్ర టోపీ పెడితే నిండుతుందా అది? నెత్తి మీద టోపీ పెడితే నిండుతుందా అది? మీ అయ్యా చేతికి దట్టి కడతాడు, నిండుతుందా అది దట్టి కడితే? ఆ ఇట్లాంటి వాళ్ళు హిందూ హిందువులుగా పుట్టి మన ధర్మాన్ని భ్రష్టు పట్టించుడు తప్ప ఏమీ లేదు. ఇలా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడండి? ఏం మాట్లాడుతున్నాడు? బాసర సరస్వతమ్మ మీద ఒట్టు, నేను సెప్టెంబర్ పదిహేడు వరకు చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా, ఆగస్టు పంద్రా వరకు రైతు రుణమాఫీ చేస్తా అంటే టీఆర్ఎస్ వాడు ఒక్కడు మాత్రం మంచి మాట చెప్పిండు. ఓకే, దేవుళ్ళ మీద ఏం వాగ్దానం చేస్తున్నారు నాయన, నీ పొరగాళ్ళ మీద వాగ్దానం చేయమంటే అడవి కోట్ల ఇల్లు, నాలుగు కోట్ల ఇల్లు కట్టిండు నరేంద్ర మోడీ. ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగు కోట్ల ఇల్లు కట్టిండు. మనందరికి ఇల్లు కట్టిస్తాడు. నేను చెప్తా ఉన్నా, రేషన్ కార్డు తోటి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ.
కంబైన్ అయి ఉన్నాయి. మన ఈ ఎలక్షన్ అయినాక మూడు నెలల లోపల పెండింగ్ లో ఉన్న రేషన్ కార్డులన్నీ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తోటి అందరికీ రేషన్ కార్డులు ఇప్పిస్తాం. తోలోళ్ళకి పెండింగ్ ఉన్నాయి అందరికీ రేషన్ కార్డులు ఇప్పిస్తాం. రానున్న కాలంలో మేము పసుపు బోర్డు తెస్తా అన్న పసుపు బోర్డు తెచ్చినాము. ఎవరికి చేతగాలే, నలభై ఏళ్ళ ఏ పార్టీ వానికి చేతగాలే. ఇవాళ చెరుకు ఫ్యాక్టరీలు రేవంత్ ఎంత కమ్ముతావో చెప్పు, బహిర్గతం చేయి రేటు. నెల రోజుల లోపల మేనేజ్మెంట్ తీసుకొచ్చి చెరుకు ఫ్యాక్టరీలు జోర్దార్ నడిపించే బాధ్యత భారతీయ జనతా పార్టీ. అరవై ఆరు ఫ్యాక్టరీలు అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిపించినాం. ఒకటి కాదు, రెండు కాదు, అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిపించినాము. ఇది ఒక్కటి తెరిచుడు పెద్ద సుతారమా నీకు? ఏమంటాడండి రేవంత్? చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుండ్రి. మనకి మన తెలంగాణలో కూడా నరేంద్ర ఎన్నిక, ఈ ఎన్నిక ముస్లిం వచ్చి మా మా దేశం ఎట్లా నడపాలో నేర్పియండి అంటున్నాడు. కాబట్టి దిశానిర్దేశం నరేంద్ర మోడీ దేశానికి కాదు ప్రపంచానికి చేస్తున్నాడు. ఇలా మన రానున్న కాలంలో మన ఆర్థిక వ్యవస్థ ఇలా ఐదో స్థానంలో ఉంది, ప్రపంచంలో మూడో స్థానం కాబోతా ఉంది. ఇంకా అభివృద్ధి ఇంకా పరుగులెత్తుతుంది. నేను అందరిని అడుగుతా ఉన్నా, మహిళా సోదరులందరినీ, మీకు కాంగ్రెస్ వాడు మోసం చేసిండా లేదా? మీకు నాలుగు వేల పెన్షన్ వస్తుందా అమ్మా? నాలుగు వేల పెన్షన్ వస్తుందా? రెండున్నర వేలు మహాలక్ష్మి వస్తుందా? మీకు పెళ్లిలైతే బోధనల తులం బంగారం ఇచ్చిండా? రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చిండా? రైతులకి పదిహేను వేలు రైతు భరోసా ఇచ్చిండా? రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేసిండా? యువతకి నిరుద్యోగ భృతి ఇచ్చిండా? ఈయన తలపండు వలగా మళ్ళీ ఎందుకున్నాడు? గద్దె మీద గద్దె దిగాలి రేవంత్ రెడ్డి, గద్దె దిగాలి రేవంత్. మీరందరూ రాముల వారికి పూజలు చేస్తారా అమ్మా? పూజలు చేస్తారా? మీకు ఓలోళ్ళు అయితే కాంగ్రెస్ వాడు మోసం చేసిండు మనకు అనుకున్నటోళ్ళు జర చేతులు ఎత్తురు సార్, జర చేతులు ఎత్తుర్రి. ఈ అందరి.